Welcome to B six మన వెలుగు మన వార్తలు. అందరికీ ముందు ఈరోజు ఉగాది పండగ శుభాకాంక్షలు వ్యూయర్స్ అండ్ ఆడియన్స్, ఫ్రెండ్స్ అందరికీ, ప్రజలకు, మీ అందరికీ ఈరోజు మన నూతన తెలుగు సంవత్సరాది ఉంది. అందరూ జనవరి ఫస్ట్ నాడు ఇంగ్లీష్ సంవత్సరం కొత్త సంవత్సరం అంటాము. వాస్తవానికి మనకు ఉగాది నుండి నూతన సంవత్సరం అని అందరికీ మనకు గుర్తున్న సంగతి. ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు మన బేసిక్స్ మన వెలుగు మన వార్తలు ఛానల్ తరపున చెప్తూ, అయితే ఈరోజు మనం ముందుగా కామారెడ్డి జిల్లాలోని కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని తీసుకుంటే అక్కడ శాసనసభ్యులు అయినటువంటి మదన్ మోహన్ రావు, ఇక అక్కడ ప్రజలు మదన్ అన్న అని పిలుచుకుంటారు. మదన్ మోహన్ రావు గారు ఇక్కడ మన రామ్ రతాల రామారెడ్డి మండలంలో, అంటే ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో రతాల రామారెడ్డి మండలంలో ఒక చాలా పెద్ద జాతర ఉంటుంది. అది కొన్ని వందల సంవత్సరాల, నాకు తెలిసి వేల సంవత్సరాల చరిత్రనే ఉంది ఆ గుళ్ళకు. రామాలయం, శివాలయం రెండు ఒకే చోట ఉంటాయి. రెండు రథాల జాతర అంటారు అక్కడ. అసలు ఊరి పేరే రతాల రామారెడ్డి. అది దానికి ఒక పెద్ద హిస్టారికల్ విలేజ్ అది. సో అక్కడ ప్రతి ఏటా ఉత్సవాలు జరుగుతాయి. కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు తరబడి నుంచి జరుగుతున్న ఉత్సవాలు అవి. ఒకప్పుడు కట్టెతోని చేసినటువంటి వడ్రంగి వారు చేసిన వారు, ప్రతి కుల వృత్తుల వారు అక్కడ సమకూరి ఒక చోట మాట్లాడి చేసి, ఉమ్మడి విలేజ్, ఉమ్మడి గ్రామాలు అక్కడ రామారెడ్డి సన్నపల్లి గ్రామాలు ఉంటే వాళ్ళు కలిసి చేసేవారు. సరే, కాలక్రమేణా అభివృద్ధి అయిన పథంలో ఇనుప రథాలు చేయించడం జరిగింది. దాని అయితే ఈరోజు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకు అక్కడ శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారిని ఆ బ్రహ్మోత్సవాల పత్రిక ఏదైతే ఉంటుందో రాములవారి కళ్యాణోత్సవం, శివ పార్వతుల కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి ఆ ఉత్సవాల పత్రికను ఆవిష్కరించడానికి రామారెడ్డి గ్రామానికి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారి మన మదన్ మోహన్ రావు గారిని అక్కడ ఆహ్వానించిండ్రు. ఆ యొక్క ఆలయ ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ వారు రెండు. అలాగే మరి కేవలం అక్కడనే కాదు, ఆ ఎమ్మెల్యే గారు అక్కడ మదనన్న గారు వచ్చి శ్రీ ఇసన్నపల్లి గ్రామంలో ఉన్నటువంటి రెండు గ్రామాల్లో మధ్యలో ఉన్నటువంటి రామారెడ్డి మండలంలోని ఇసన్నపల్లి గ్రామంలో ఉన్నటువంటి బా కాలభైరవ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం అక్కడ ప్రజలను కలిసి వారి వారి సమస్యలను తెలుసుకున్న అనంతరం అక్కడ నుండి రామాలయం శివాలయంలోకి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించిన అనంతరం జనసందోహం మధ్యలో ఆ గుడిలో ఆలయ కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యుల మధ్యన, ప్రజల మధ్యలో భారీ జనసందోహం మధ్యన ఆ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఆ ఉత్సవాలకు వారిని కమిటీ వారు కూడా ఉత్సవాల్లో పాల్గొనాల్సింది కూడా ఆహ్వానం తెలిపారు ఎవరికి, మన మదనన్న గారికి. అది ఈరోజు మన ఛానల్లో ప్రత్యేక కార్యక్రమంతో మొదలు పెడుతున్నాం. ఎందుకంటే ఎంత కాదన్నా నా కాన్స్టిట్యున్సీ కాబట్టి ఏది చెప్పాలి తప్పదు. మనం చెప్పాలంటే ఖచ్చితంగా అది అక్కడ డెవలప్మెంట్ చేస్తుండ అన్నగారు, మరి చేస్తుండే. ఇక కొంతమంది ఉంటారు అక్కడక్కడ, ఇక మనం ఆ పెద్ద ఆయన భాషలకు వద్దు, పండగ రోజు ఎవరిని ఏమీ అనదలుచుకోలేదు. మనం ప్రశాంతంగా స్పష్టంగా అందరినీ గౌరవిస్తూనే మాట్లాడుతూనే మన వార్తలు ఈరోజు అందిస్తాం. ఏదైనా ఉంటే రేపటి నుండి మళ్ళీ యథావిధిగా మొదలు పెడదాం. బట్ ఏంటంటే ఈరోజు ఈ మంచి కార్యక్రమం జరిగింది కాబట్టి ప్రశాంతమూర్తి, మంచి మనసున్న వ్యక్తి. అదే అదే అదృష్టం ఏంటంటే అదే రామారెడ్డి గ్రామంలో చదువుకున్నాడు మదన్న, మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే గారు ఆ రామారెడ్డి గ్రామంలోనే చదువుకొని అక్కడే ఉన్నాడు. ఈరోజు ఆయన చేతుల మీదుగానే అక్కడ ప ఆ కళ్యాణోత్సవాల పత్రిక ఆవిష్కరించడం అనేది అతనికి అదృష్టం, దేవుడు కల్పించినటువంటి అదృష్టం అది. నిజంగా అన్నగారు మీకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేము కూడా మా ఛానల్ తరఫున భగవంతుడిని, శివపార్వతులను, రాములోరిని కోరుకుంటున్నాం. అక్కడ అభివృద్ధిని మాత్రం ఉరగలెత్తించారు ఈ ఉగాది నుంచి. అక్కడ ఒక పని ఉండిపోయిందన్న, అదేంది గంగమ్మ వాగు పని మిగిలిపోయిందన్న. ఇక జరిగింది కథ జరిగిపోయింది. ఈరోజు మంచి రోజు. కొంచెం మీరు ఈ ఒక కన్ను ఇట్లా పెట్టేస్తారంటే ఆ పని ఆ వాగు పూర్తయిపోతుంది. ఇది మా రిక్వెస్ట్, ఏ కాంట్రవర్సీ లేకుండా ఏది లేకుండా జరుగుతూ ఉంటాయన్న రాజకీయ ప్రజలు ఇబ్బందులు పడద్దు. ఏ నాయకులు వస్తూ ఉంటారు పోతారు, మీరే అంటారు. మీ నుంచి మేము మీ దగ్గర నుంచి మేము చాలా ఉన్నాం, విన్నాం.
మీరు పెద్ద మనసు, పెద్ద మనిషి, పెద్ద మనసు గలవారు కాబట్టి, ఎల్లప్పుడూ ప్రజల కోసం ఆలోచన చేస్తారు కాబట్టి మీరు దయచేసి ఆ గంగమ్మ వాగు దగ్గర నిలిచిపోయినటువంటి బ్రిడ్జి నిర్మాణాన్ని ఆ కాంట్రాక్టర్తో మాట్లాడా, లేకపోతే సంబంధిత మినిస్టర్ గారితో మాట్లాడా, అది పూర్తి చేయించండి అన్న. ఈ పండగ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. With my channel means our channel, our constituency purpose work is our village. Thank you, thank you so much అన్న. మీకు కూడా మా ఛానల్ తరఫున ఉగాది శుభాకాంక్షలు. సో ఇట్లా మనం మొదలు పెట్టుకొని అది మనం అవి వేద్దాం. అది ఏంది మన కార్యక్రమాన్ని కూడా మనం దాన్ని వేసే ప్రయత్నం చేద్దాం.
మరి ఉత్సవ కమిటీ చైర్మన్ గారికి, వారి సభ్యులకి, రామారెడ్డి ప్రజలకు, తల్లులందరికీ కూడా మనందరూ కూడా శుభాభినందనలు తెలుపుతూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈరోజు పత్రిక విడుదల చేయడం జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి పత్రిక విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఆలయం రామాలయము, శివాలయం కూడా నలభై సంవత్సరాల కిందట కూడా ఈ ఆలయం ముందటే నేను పుట్టి పేరు ఇక్కడే ఉన్నా, ఇక్కడే తిరిగినా. ఈ ఆలయం చాలా ప్రత్యేకం, చాలా గొప్పది. కాకతీయుల సమయంలో ఈ ఆలయాలు రెండు విల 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 వెలిసినాయి. ఆ రోజు శివుడు ప్రత్యక్షంగా, రాముడు ప్రత్యక్షంగా రామారెడ్డికి వచ్చిందని చెప్పేసి ఆ రోజు మన పురాతనంలో చెప్తా ఉన్నారు. ఈ దేవాలయం మహిమగల దేవాలయం, అందుకే దీన్ని రతాల రామారెడ్డి, ఆ రోజు రథాలు గుంజేటోళ్ళు రతాల రామారెడ్డి అని పేరు ప్రఖ్యాతిగాంచిన రామారెడ్డి. మరి ఇక్కడ ఈ బ్రహ్మోత్సవ కమిటీకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు అభినందనలు తెలుపుతూ, మరి కొన్ని సమయభావం వలన, కొంత ఫండ్స్ వలన ఈ ఆలయ కమిటీ కొద్ది ఇబ్బందులు ఉన్నది. తప్పకుండా మేమందరం కలిసి కూడా తప్పకుండా ఈ ఆలయానికి అభివృద్ధి కమిటీ కూడా నిధులు ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాము. ఆ రోజు జరగబోయే బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని రామారెడ్డి ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా, పక్కన మండలాల ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా దీని ఉత్సవాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుతూ అందరినీ మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
జై మదనన్న, మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.
ఇంటికి పోయి చెప్తాం కదా నీకు.
వజ్రమ్మ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామార్థ చతుర్థ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర దేవతాముద్దిశ్య శ్రీ సీతారామచంద్ర దేవతా ప్రీత్యర్థం శ్రీ శ్రీ సీతారామచంద్ర అనుగ్రహ ప్ర ప్రీత్యర్థేన పూజనం చ కరిష్యే.
సైలెన్స్ ఉన్నారు కొంచెం.
హరి ఓం దక్షిణ్యో రావణి పశుంకవ్య. ఓం దక్షిణ్యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు వేషం. ఇది ఇది వాటు ఊర్ధ్వం జగాతు వేషం సన్నో కొబ్బరికాయ కొట్టు. ఊర్ధ్వం జగాతు వేషం సన్నో శుద్ధిపదే సందేశతో. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
లే, చాబి లేదా?
నమో భగవతే నమస్తే.
ఇంకా నెక్స్ట్ చూస్తా ఇక మనం ఈరోజు పథకాలు అవి అన్నింటి జోలికి వెళ్ళకుండా చూద్దాం. మరి కొద్దిగా ఏమున్నాయంటే ఈరోజు అరే భయంకరమైన మయన్మార్ భూకంపం మృతులు ఒక వెయ్యి ఆరు వందల నలభై నాలుగు. మయన్మార్లో భూకంపం వచ్చింది కదా, అది ఎప్పుడు ఎక్కడ ఏం స్థానిక ఎన్నికలకు నలభై ఐదు రోజుల డెడ్ లైన్. అధికారులకు సంకేతాలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఆలోగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వ్ రిజర్వేషన్లపై క్లా క్లారిటీ. అధికారులకే కాదు, ఈ స్థానిక ఎన్నికలకు నలభై రోజులు డెడ్ లైన్ పెట్టినట్టు ఇది అధికారులకు సంకేతాలు ఇచ్చిండ్రు. బట్ ఆశావాహులు మాత్రం ఇప్పటి నుండే మొదలవుతారు. ఇక ఇక ఇప్పుడు ఉరుకులు పరుగులు ఉంటే ఊర్లలో గ్రామాలు చూడాలా. ఎంతైనా స్థానిక నాయకులారా, సర్పంచ్, ఎంపీటీసో, జడ్పీటీసో పోటీ చేద్దాం అనుకున్నారు. నీతి నిజాయితీగా రాజకీయాల్లో ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించి వారిని అభివృద్ధిలోకి తీసుకొద్దాము, గ్రామాలను డెవలప్ చేద్దాం అనుకునేటోళ్ళు మాత్రము ఈ ఎన్నికల్లో పోటీ చేయండి. ప్రజలారా, మీరు కూడా ఎన్నుకునేటోళ్ళు ఎట్లుండాలంటే వా ఆ వ్యక్తి పోటీ చేసిన వ్యక్తి మనకు గ్రామానికి ఏమైనా సేవ చేయగలడా, అతనికి అంత నాలెడ్జ్ ఉందా, అసలు ప్రభుత్వ స్కీముల మీద, ప్రభుత్వ యొక్క పథకాల మీద, లేదు ప్రభుత్వ జీవోల మీద అవగాహన ఉన్నదా లేదా, లేదు ప్రజల యొక్క సమస్యలను పై అంటే పైనున్న నాయకులు ఎమ్మెల్యే గారికి అనుకోండి, ఎమ్మెల్యే దృష్టి కావచ్చు, జిల్లా జడ్పీటీసీ గారి దృష్టికి కావచ్చు, తీసుకుపోయి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటంత కెపాసిటీ ఉందా, అంత ఆలోచన ఆ ఆ వ్యక్తికి ఉందా అంటే సర్పంచ్కి పోటీ చేయొచ్చు, సర్పంచ్ క్యాండిడేట్ అయితే ఆలోచన చేయాలి, ఎంపీటీసీ అయినా సరే ఆలోచన చేయాలి, జడ్పీ ఏ ఏ స్థాయిలో ఉన్నా సరే ఇతను మన గ్రామ సమస్యలు అవు అతనికి అసలు చట్టాలు తెలుసా, ముందు అది ఆలోచన చేయండి. పంచాయతీరాజ్ చట్టంలో ఏది ఏమున్నదని అతను తెలుసా అంటే చదువుకున్న వ్యక్తి ఉండాలి. చదువుకోని వాళ్ళు తెలియలేరని కాదు, చదువుకోని వాళ్ళని అను అవమానించడం కాదు, సారీ. నేను అనేది ఏమైపోతుందంటే అరే తెలివి ఉంది లేదు మనం వారిని వారికి ఓటేసి ఎన్నుకునేసరికి ఏమైపోతుందంటే ఏం చేయాలో గ్రామాల్లో అది జరిగి కూర్చున్నది ఇప్పటికీ చాలా గ్రామాల్లో లెక్క. కొందరు సరే బిల్స్ రాలేవని సర్పంచులు చనిపోయారని కొందరు అన్నారు. ఇక బిల్స్ రాకుండా ఏం చేయాలో చేసినటువంటి సర్పంచులు కూడా ఉన్నారు.
మా దగ్గర ఉన్న జాతకం. సో ప్రజలారా, మేము మీకు కోరేది ఒకటే, ఎక్కడ ఏ జిల్లాలో ఏ గ్రామంలో అయినా ప్రజలారా, సర్పంచ్ క్యాండిడేట్ను అనే వ్యక్తి నిజంగా అంగు ఆర్భాటానికి పోకుండా ఒక యాభై సంవత్సరాలు దాటి ప్రజలకు ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకోగలిగి అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద అజమాయిషీ కాకుండా వారికి చెప్పి పని చేయించి, పని కాని ఎడల పై అధికారులకు, అక్కడ కాని ఎడల సంబంధిత కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకుపోయే సత్తా ఉన్నటువంటి క్యాండిడేట్ను సర్పంచ్గా ఎన్నుకోండి. అంతేగాని జెండా పట్టుకొని జై జైలు కొట్టే వాళ్ళని ఎన్నుకుంటే మనము అంటే ప్రజలు, అందు నేను కూడా ఒప్పుకునేదా, అందులో అక్కడనే ఉండిపోతారు. అట్లాంటి వారిని మాత్రం సర్పంచ్గా ఎన్నుకోవడానికి ఆలోచించి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గ్రామాల్లో డెవలప్మెంట్ అనేది ఎక్కడ అక్కడ ఉండిపోయింది. దానికి కారణం రాజకీయ నాయకులు పైనున్న వారు కాదు, కింద ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీ, వీళ్ళు సరైన రిప్రజెంటేషన్ వాళ్ళకి ఇయ్యని ఇయ్యని మూలం ఇయ్యకపోవడం మూలంగానే ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతలేవు అనేది నా వాదన. ఎవరు ఏ కామెంట్ పెట్టినా నాకు అభ్యంతరం లేదు. నేను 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 ప్రూవ్ చేయగలను కూడా. Just exactly I will prove that matter, అది that issue. అది మెయిన్ డిఫాల్ట్ ఉంది అక్కడ. ఒక ఎమ్మెల్యే గారు వస్తే వారికి రిప్రజెంటేషన్ ఇస్తే, సార్ ఇక్కడ మా విలేజ్లో మరి ఈ ప్రా ఏ పార్టీ అయినా కానీ మనం ఎన్నికల వరకే పార్టీలను చూడాలి, అంతేగాని ఎన్నికలు అయినాక కూడా ఏం చేస్తారంటే ఈ మా పార్టీ ఒక ఒక పార్టీకి సంబంధించి ఇప్పుడు ఎంత కాదన్నా కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉంది, టీఆర్ఎస్ బీజేపీ ఉన్న ఉన్నారు, బీజేపీ సెంటర్ సెంటర్లో ఉంది, బీఆర్ఎస్లు పది సంవత్సరాలు చేసిండ్రు. సరే ఏం చేయాలి? అధికారంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు వస్తే వారిని సంప్రదించి మా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇందిరమ్మ స్కీమ్ ఉంది అది రావట్లేదు, రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అని అన్న మా మా గ్రామంలో ఇంత ఉన్నది. అన్ని పార్టీలలో గ్రామంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీలు కావచ్చు, ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా, బీఎస్పీలు కావచ్చు, ఇంకా చిన్న చిత్కోళ్ళు ఉంటే వాళ్ళు కూడా, జనసేన ఈ మధ్యలో గ్రామాలు కొంచెం కొంచెం వస్తుంది వాళ్ళు కూడా కలుపుకొని అరే మనం అంతా తెలుగుగలోళ్ళం కదా, తెలుగుగలోళ్ళే కదా, నా చోటమోట నాయకులు అంటే కొంచెం తెలివి ఉంటుంది కదా, వాళ్ళు మరి ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, వస్తురు కదా అని తెలిస్తే వారికి వచ్చిన తర్వాత ఒక రిప్రజెంటేషన్, అన్న మేము అన్ని పార్టీల నాయకులను కలిసి మీకు ఒక మెమొరాండం ఇస్తున్నాం, ఈ మెమొరాండంలో మా గ్రామానికి ఫలానా ఆయనకు పని అది లేదు, ఫలానా ఆయనకు ఇల్లు లేదు, ఫలానా ఆయనకు పెన్షన్ రావట్లేదు, ఫలానా ఆయన సదరం సర్టిఫికేట్, ఇట్లాంటి సమస్యలు లేదు, మా గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, ఇట్లాంటి సమస్యలు పెద్దల అంటే సంబంధిత ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లేటట్టు నాయకత్వ లక్షణాలు ఉంటే వారు రాజకీయంలో రాణించగలుగుతారు. అంతేగాని తూకెత్త మైకెత్త మైకెత్త తూకెత్త, నీ పార్టీ ఎంతరా నా పార్టీ ఎంత, నీ మీరేం చేశారు మీరేం చేశారు అనుకుంటే కుక్కలు చింపిన విస్తరాకు లేక గ్రామాలు ఎక్కడెక్కడనే ఉంటాయి, ప్రజల అభివృద్ధి ఎక్కడున్నదో మనకు తెలిసిందే, ప్రాక్టికల్గా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మా కుటుంబం కూడా కొంచెం చేసినాం మేము, అది అందరికి గుర్తున్న సంగతి. అంటే మా గ్రామంలో మా మండలంలో తెలుస్తుంది.
అందుకే అంత క్లారిటీగా మేము చెప్పగలుగుతున్నాం. ఇప్పటి నాయకులను కొంతమంది గ్రామాల నాయకులను చూస్తే ఏం ఆడుకున్నది ఆట, పాడింది పాట, ఆడే రాజు వాడే మంత్రి. ఇక అంటే ఇక మనకంటే చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి అంటాం, పెద్దోళ్ళు ఎందుకు అంటాం మనం? అందుకే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నలభై ఐదు రోజుల లోపల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. పోటీకి లేని ఎన్నుకోండి, వాడు బరాబర్ పనిచేస్తాడు, భయానికైనా పనిచేస్తాడు. లేదు యాభై ఏళ్ళు దాటిన వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకోండి, అవగాహన ఉంటుంది. ఏ youth body, young young body అని ఎన్నుకున్నాం అనుకోండి, మనది ఉంటుందా, మన ఏమని చెప్తారు, పట్టణ నింపేస్తారు. జరిగింది, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ ఏం జరిగినవి చాలా ఉన్నాయి మాకు తెలుసు. రాష్ట్రంలో సర్పంచుల సంఘం ఫోరం అధ్యక్షుడు భూమన్న యాదవ్ సంథింగ్ ఉంటాడు, ఆయన మాట్లాడినా మన్నగారితో కూడా. అరే వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్ రావు, పూర్తిగా సమస్యను విశదీకరించి చెప్పే అవగాహన ఉండదు. వారు పోటీ చేయొచ్చు, నో ప్రాబ్లం, బట్ సమస్యను విశదీకరించి పది మందికి చెప్పేటంత కెపాసిటీ ఉన్న అటువంటి వ్యక్తిని మాత్రమే సర్పంచ్ ఎన్నుకోండి. అప్పుడే గ్రామాలు గ్రామ స్వరాజ్యం సాధ్యమవుతుంది. సర్పంచ్కి ఎన్ని పవర్స్ ఉంటాయి విపరీతంగా, చట్టం యాక్ట్ చదివితే తెలుస్తుంది. సో ఇది ఒక చిన్న హింట్ వచ్చింది. సరే, సన్న బియ్యం స్కీమ్ ఇవాళనే ప్రారంభం. ఇగో ఇది ఒకటి రేషన్ కార్డులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేషన్ కార్డులే పూర్తిగా పంపిణీ కాలేదు, సన్న బియ్యం అప్పుడే సంతోషం ఉన్నోళ్ళకైనా ముడతాయి కానీ ఆ రేషన్ కార్డుల లొల్లేందో జర పంచాయతీ తెంపేసేయండి పండగ పూట. ముప్పై వేల మందితో భారీ బహిరంగ సభ, దేశంలోని తొలిసారి రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ. సరే, ఈరోజు మేము మాట్లాడలేం మాట్లాడలేం రేపు దీని దీని మీద మాట్లాడదాం. ఈరోజు మాట్లాడడం కరెక్ట్ కాదు. పెద్ద అతి పెద్ద మనకు తెలుగు వారందరికీ చాలా పెద్ద పండగ. అమిత్ షా అంబేద్కర్ను అవమానించండు, ఇక వాళ్ళకి అదే పని ఉన్నట్టుంది. ఇదేం ఇక ఎవరు మాట్లాడు, మహనీయుడిపై అనుచిత వ్యాఖ్యలు దారుణం, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఎవరిని? అమిత్ షా పైన. అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించిండు అని అంటే ఏం చేస్తాం, వాళ్ళ సిద్ధాంత వైరుధ్యమే అది కదా. సన్న బియ్యం స్కీమ్ ఇవాళనే ప్రారంభం, రైట్ అయిపోయింది ఈరోజు.
ఇది స్థానిక ఎన్నికలకు మాత్రం forty five days deadline ఖచ్చితంగా. సో బీ రెడీ అన్నట్టు విజిలేయంగా ఇక మొదలైతే ఇంకేంటి ఇప్పటి నుండిగా. అయ్యో ప్రవీణ్ కుమార్ సార్ మీరు మాట్లాడిండ్రా, సంతోషం. మొన్న పల్లె నిద్రకు వచ్చారు కదా అందంపల్లెకు. రిటైర్ అయిన వదలం జాగ్రత్త, పోలీసులను పోలీసులకు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వార్నింగ్. ఎవరో ఎవరు నమ్మ అన్నట్టున్నది కథ. ఈ ఎందుకు మీకు ఒక గౌరవమైన కథ, పేరున్నది, గౌరవంగా గౌరవం గల వ్యక్తి, మిమ్మల్ని మాట్లాడదామన్నా మా మనసు ఒప్పది అని అంటే, కానీ మీరు రాజకీయ నాయకులు కాబట్టి ఇక అనక తప్పు, మాట్లాడక తప్పది. మీరు వార్నింగ్ ఇచ్చలేదు సార్, మీరు ఆ స్టెప్ తీసుకోవడం అయితే పెద్ద తప్పు పెద్ద తప్పు. మీరు దానికి ఎప్పుడు బయటకు వస్తారా అని అందరు మీ నీ వెనక సైన్యం ఎదురు చూస్తూ ఉన్నారు. నాతో చర్చించారు ఒక ఇద్దరు ముగ్గురు. ఏందన్నా సార్ ఇట్లా పోయింది అంటే అడుగుంటే ఫోన్ చేసి అని చెప్పింది. సేరోస్ డైరెక్ట్గా చెప్తున్నాం, నో ప్రాబ్లమ్. గడీని బద్దలు కొడతామంటారు, ఏనుగు మీద వచ్చి గడీలు బద్దలు కొడతామని చెప్పారు. మరి గడీలో పోయి కూర్చున్నారు కదా, మరి మరి నీ వెనక కూడా వీళ్ళందరినీ ఇలా పదివేల సైన్యము ఇరవై వేల సైన్యము ఉంది కదా, వాళ్ళని కూడా గడీలలో ఊర్లలో గడీలు కట్టియండి వాళ్ళకు, తప్పేముంది? మీరు గుర్తం అయిపోతుందా? ఇది ఎండినా సరే సార్, ఇది ఎండినా సరే మీరు అన్నారు కదా, మీ సిద్ధాంతాన్ని పట్టుకుని ఉంటే ఎక్కడున్నాడు అక్కడ ఉండాల్సిపోయింది, మీరు ఎక్కడికి వెళ్ళి ఎందుకు ఓపిక పట్టుకుపోయినారు? There is no reason. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్లు ఆగవు, వాళ్ళు వీళ్ళు వాళ్ళని చర్చలకు పిలవరు, వాళ్ళు రారు, మీరు చర్చలు చేయరు. ఇక ఎన్కౌంటరా ఏంటా అనేది ఇక పేపర్లో చదివితేనే ఎన్కౌంటర్ అంటాం అంతే. ఎవరు చూడబోయినారు. అక్కడ చనిపోయేది పేదోళ్ళే, ఇక్కడ చనిపోయేది పోలే పేదోళ్ళే. పొరపాటున పోలీసులు చనిపోయినా పేద కుటుంబాలే. ఎందుకంటే పొట్టకూటి కోసమే పోలీసు ఉద్యోగమే, వాళ్ళు పొట్టకూటి కోసమే అందులో చేరేది. పొట్టకూటి కోసం అంటే అలా ఉద్యమం కోసం చేరిండ్రు. ఉద్యమం కోసం అంటే లేని వాళ్ళ కోసం కొట్లాడుతున్నాం వాళ్ళు చెప్తారు. లేదు మేము మాకు మా డ్యూటీ నివర్తిస్తున్నాం ప్రజల కోసం అని చెప్పేసి వీళ్ళు అంటారు. చనిపోయేది మాత్రం ఇద్దరు పేదోళ్ళే. మరి ఇద్దరిని వాళ్ళని పిలిచి చర్చలు కూర్చుండబెట్టేసి మీరు కూడా జనజీవన స్రవంతులకు రావడం చాలా ముఖ్యం. ఆ రకం కూడా ఆలోచన చేస్తే బెటర్. వాళ్ళు ఆ సైడ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు మావోయిస్టులు.
గ్రామ పాలన అధికారుల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్. ఈసారి దీని గైడ్లైన్స్ ఇంకా పూర్తిగా లేదు, అది వచ్చిన తర్వాత మాట్లాడదాం. సో మనం సమయం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. అయితే మెయిన్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ప్రధానంగా ఇదే అన్నట్టు. ఈ బ్రహ్మోత్సవాలు రామ రతాల రామారెడ్డిలో జరిగే జరగబోయేటటువంటి బ్రహ్మోత్సవాల కోసం ఈరోజు అక్కడ శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారు విజిట్ చేసి ప్రజలను మోటివేట్ చేస్తూ, ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, మంచి చెడులు తెలుసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పడం, ఆ గంగమ్మ వాగు పని కూడా కంప్లీట్ చేయించేస్తామని చెప్పి చెప్పడం, అలాగే ఆ యొక్క ఉత్సవాలు బ్రహ్మోత్సవాల పత్రిక లాంచ్ చేయడం, అలాగే తను అక్కడే పెరిగిన నేను కూడా ఇక్కడే తిరిగిన ఇక్కడ రాముని చరిత్ర శివుని చరిత్ర కొంచెం చెప్పడం కూడా అది ప్రజలకు ఆనందోత్సాహాన్ని కల్పించింది. అట్లాగే జాతర కూడా రా వస్తానని చెప్పడం కూడా అందరికీ సంతోషదాయకరమైన విషయం మాకు కూడా. సో ఇది ఈరోజు బీ సిక్స్ మన వెలుగు మన వార్తలు. ఇక స్కీమ్లో భాగంగా అయితే కేవలం ఇక్కడ ఉన్నది ఈరోజు అని కొన్ని అవన్నీ రేషన్ బియ్యం ఈరోజు నుంచి స్టార్ట్. ఇక తప్పదు కదా, ఉగాది కదా, చేసుకొని పండగ అన్నట్టు ఇచ్చారు. కార్డ్స్ ఏమైనాయో అవి యాజ్ it ఈస్గా రేపు ఇందిరమ్మ ఇండ్లు వగైరా అవన్నీ సో అండ్ సో అవి మనం మాట్లాడుతూ ఉందాం. Okay friends, once again happy Ugadi to all viewers and my friends and audience also. చూస్తూనే ఉండండి బీ సిక్స్ మన వెలుగు మన వార్తలు.